పరమేశ్వరుణ్ణి నమ్ముకున్నవాడు ఎవడున్నాడో వాడు గుండె బాదుకుంటూ నేల మీద పడి దొర్లి ఏడ్చి యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఎడం భుజం మీద ఉత్తరీయం వేసుకుని తిరగవలసిన అధికారము పోగొట్టుకోకుండా పరమేశ్వరుడు కాపాడి రక్షిస్తాడు. ఆయన భార్యని బిడ్డల్ని సంతతము రక్షణ చేస్తాడు. అంతటి మహోదారుడు. వాయువు మీద అధిష్టానమూర్తి. ఆ వాయువే లేకపోతే లోకం ఎక్కడుంది? సుఖం వాయు. ఆయనే లోపల తిరుగుతూ ఉంటాడు. ఆయన కాని తిరగలేదో కొయ్యైపోతాయి శరీరాలన్నీ, దారువికారం కింద మారిపోతాయి. అందుకే శవాన్ని కాలు పట్టుకు లేపితే మొత్తం శరీరం లేచిపోతుంది. లోపల ఆయన తిరుగుతూ శరీరాలన్నీ కూడా ఇలా వంగేటట్టు కదిలేటట్టు చేస్తాడు. కాబట్టి వాయువుగా లోకములన్నిటినీ నిలబడతాడు. నమస్తే వాయోత్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి అని కీర్తిస్తుంది శృతి. కాబట్టి వాయువుగా ఉండి లోకములను నిలబెట్టిన వాడు కాడు కాడు, వాయువుగా ఆయుర్దాయ కారకుడు. వాయువుగా ఆయుర్దాయాన్ని నిర్ణయిస్తాడు. ఆ వాయువు లోపలికెళ్ళి పైకి రాకపోయినా, పైకొచ్చి లోపలికెళ్ళకపోయినా అయిపోయింది, శివం శవం అయిపోయిందని. కాబట్టి ఉగ్రహ కపాలి, చేతిలో కపాలం పట్టుకున్నవాడు. ఒకటి ప్రాయశ్చిత్తానికి, రెండు నేను నిజంగా భిక్షాటన చెయ్యవలసిన అవసరం నాకేం లేదురా, మీ బుద్ధులు ఎందులో వేయండి, మీ బుర్రలో ఉన్న బుద్ధుల్ని నా ఎందు పెడితే నేను మిమ్మల్ని రక్షిస్తాను. ఇది చెప్పడానికి. అందుకే శంకర భగవత్పాదులు శివానంద లహరి చేస్తూ గభీరే కాసారే విశితి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్ధంజలమపి సమర్తే చేత సరసిజముమానాద భవతే సుఖేనావస్థాతుం జనజానాతి కిమహో అంటారు. ఎందుకురా అన్ని నాకు నీ మనసు తీసుకొచ్చి పెట్టు, నీ వెంటబడి రక్షిస్తానంటారు. కాబట్టి నీ పుర్రెలో ఉన్న బుద్ధిని నా పుర్రెలో వెయ్యి, నా పాదాల దగ్గర పెట్టు, నా చేతిలో పెట్టు, నేను రక్షిస్తానని చెప్పడానికి కపాలి. ఎందుకు కపాలేశ్వర దేవాలయం అని చెన్నైలో ఒక గొప్ప దేవాలయం. ఉగ్ర కపాలి కామారి. కామారి అంటే ఒకప్పుడు తాల్చిన వాడని కాదు, పరమశివుని కాళ్ళు ఎవరు పట్టుకుంటారో వాళ్ళకు ఒక లక్షణం వస్తుంది, వాడికి అసలు కోరిక ఉండదు. ఇప్పుడు కోరికుంటే తృప్తి, అసలు కోరిక లేని వాడికి మీరేమైనా పట్టుకెళ్ళి ఇచ్చారనుకోండి, అక్కడ ఉన్నా ఉండకపోయినా ఆయనకి ఏమీ సంబంధం లేదు. ఎందుకో తెలుసా అండి? అది ఉంటే తృప్తి పొందేవాడైతే అది ఇచ్చి మీరు తృప్తిపరుస్తారు. ఆయన ఎప్పుడు త్రేణుస్తూ ఉంటాడు. ఏమిటి ఆయన త్రేణుపు? ఈశ్వరుడే. యోగరతోవా భోగరతోవా సంగరతోవా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. ఆ స్థితి ఇవ్వగలిగిన వాడు ఆయన కామారిహి. అందుకే శివుడున్న చోట కాముడు ఉండడు, రాముడున్న చోట కాముడు ఉండడు. ఆయన్ని పట్టుకున్న వాడికి కోరికలు ఉండవు. ఆ వాడికి కోరికలు లేకపోయినా సంపత్తి అంతా వాడి దగ్గరికే ఉంటుంది. వాడు ఎక్కని కారు ఉండదు, వాడు అనుభవించిన భోగం ఉండదు. కానీ తామరాకు మీద నీటి బొట్టు, దేని గురించి వెంపర్లాట లేకుండా ఈశ్వరుడు ఉంచేస్తాడు. అంత తృప్తితో తీర్చుకుని కోరిక పోగొట్టుకోవడం కాదు, అసలు కోరిక లేకపోవడం వల్ల తృప్తితో ఉండగలిగిన స్థితి. కోరిక తీర్చుకుని కోరిక తీరడం అంటే వాసనారూపమై మళ్ళీ కోరిక పుడుతుంది కాదు, అసలు ఏ కోరిక లేదు, అప్పుడేముంటుంది? తృప్తి ఉంటుంది. కాబట్టి నిత్యతృప్తుడై ఉంటాడు. కాబట్టి ఉగ్ర కపాలి కామారి అంధకాసురసూదన. అంధకాసురుడు రాక్షసుడిని చంపాడు ఆయన. ఆయన గురించి ఎందుకు చెప్పారు ప్రత్యేకం అంటే, మహాపాపం చేసినటువంటి అంధకాసురుడు పరమేశ్వరుడితో యుద్ధం చేసి ఆ త్రిశూలం మీద పడుకుని ఏడిస్తే సామగానంతో ఆయన్ని స్తోత్రం చేస్తే తీసుకెళ్లి ప్రమథగణంలో ఒకటిగా పదవినిచ్చాడు. అంతటి ఉదారుడు. కాబట్టి అంధకాసుర సూదన గంగాధరో జటాభారోధారో, ఆ కపర్ది ఆ జటాజూటమునందు గంగని ధరించినవాడు. మొత్తం ఆకాశగంగ అంతా పడిపోయినా ఆయన జటాజూటంలో చుక్క కిందకి రాకుండా పట్టగలిగినంత పెద్ద జటాజూటం ఉన్నవాడు. గంగ ఆయనకి తగలడం వల్ల పవిత్రత వచ్చింది, కానీ ఆయనకి తగలకపోతే గంగకి పవిత్రత లేదు అని వాల్మీకి మహర్షి నిర్ధారణ చేసి రామాయణంలో చెప్పారు. భవంగపతితంతోయం పవిత్రమితి పస్పృశు. ఆయనకి తగిలింది కాబట్టి గంగకి పాపాలు తీయగలిగిన శక్తి వచ్చింది. పరమశివుడి శరీరములకు తగలకపోతే గంగకు పాపములు తీయగలిగిన శక్తి లేదు. కాబట్టి అటువంటి వాడు గంగాధరో లలాటాక్ష, ఫాలభాగమునందు కన్నున్నవాడు. ఆ కన్ను ఆయన తెరిచాడా అవతలవాడిలో ఉన్న అజ్ఞానము నశించిపోతుంది, కనపడేటటువంటి ప్రపంచము పోయి దాని స్థానంలో ఈశ్వరుడు దర్శనం అవుతాడు. విశ్వమునకు బదులు విశ్వనాథుడు, ఆభరణమునకు బదులు బంగారము, మట్టి, ప్రమిద, మూకుడు, పళ్ళెం, కుండ, వీటికి బదులు మట్టి కనపడినట్టు యథార్థమైన సత్య దర్శనం అవుతుంది. కాబట్టి లలాటాక్ష గంగాధరో లలాటాక్ష కాలకాల. ఆయన కాలుడికి కాలుడు, యముణ్ణి చంపేస్తాడు. మార్కండేయోపాఖ్యానంలో యముణ్ణి చంపేలా కాలకాల కృపానిధి, అపారమైనటువంటి దయగలిగిన వాడు. ఎన్ని తప్పులు చేసిన వాడైనా ఈశ్వరా నా పాపాలు క్షమించవయ్యా అని అడిగితే ఉత్తర క్షణంలో మన్నించగలిగిన వాడు. ఆయనకి ఏ మలము లేదు, అవతల వారి యొక్క మలములన్నీ తీసేయగలిగినవాడు. అమలం కమలోద్భవగీత గుణం సమదం సమదాసురనాశకరం రమణీయ రుచిం కమనీయ తనుం నమః సాంబ శివం నత పాపహరం శివం శంకరం బంధురం సుందరేశం నటేశం గణేశం గిరీశం మహేశం దినేశేందు నేత్రం సుగాత్రం మృడానీపతిం శ్రీగిరీశం హృదా భావయామి అని అడుగుతూ ఉంటాం కదా. అందుకని మహానుభావుడు కృపానిధి.
అటువంటి వాడు ఉగ్ర కపాలీ కామారి అంధకాసురసూదన గంగాధరో లలాటాక్షకాలకాల కృపానిధి భీమ. భీమనాథుడన్న నామంతో దక్షారామంలో ఉన్నాడు. తన శాసనమునకు ఎదురు లేనివాడు. ఆయన శాసనమునకు భయపడి సమస్త దేవతలు పనిచేస్తూ ఉంటారు. అటువంటి శాసనం ఉన్నవాడు. ఆయనని ఎదిరించడానికి మృత్యువు కూడా సరిపోడు, అంతటి బలము కలిగిన వాడు. కాబట్టి భీమ ఉగ్ర కపాలీ కామారీ అంధకాసురసూదన గంగాధరో లలాటాక్షకాలకాల కృపానిధి భీమ పరశుహస్తశ్చ. చేతిలో గండ్రగొడ్డలి పట్టుకుంటాడు. ఎందుకు ఆ గండ్రగొడ్డలి అంటే అది పెట్టి పాశముల మీద ఒక్క దెబ్బ కొడతాడు. గొడ్డలి పెట్టి కొట్టే చూడండి ముక్క ముక్కలైపోతుంది ఏదైనా సరే. ఇక మళ్ళీ కొద్దిగానైనా బంధం ఉండడం అన్నది ఉండదు. కత్తి పెట్టి మీరు అలా కొట్టడం కుదరదు. కత్తి పెట్టి కొడితే ముక్క అయ్యేది ఎప్పుడంటే, ఇలా ఉందనుకోండి కత్తి పెట్టి కొట్టచ్చు. నేల మీద ఉందనుకోండి మీరు కత్తి పెట్టి కొట్టలేరు, ఎందుకంటే కత్తి అర్ధచంద్రాకారంగా ఉంటుంది. అందుకే కర్రని కింద పెట్టి గొడ్డలతో కొడతారు. గొడ్డలతో తాడును ఒక్క దెబ్బ కొట్టారనుకోండి రెండు ముక్కలైపోతుంది. ఇక మళ్ళీ ముడియడం కూడా కుదరదు. పశువులుగా బతుకుతున్న వాళ్ళ పాశాలని తన గండ్రగొడ్డలతో ఒక్క దెబ్బ కొట్టి పశుత్వాన్ని తీసేసి పశుపతిలో కలుపుకోగలిగిన వాడు. కాబట్టి ఆ గండ్రగొడ్డలు పట్టుకుని ఉంటాడు. గజాసుర సంహార సమయమునందు దానితో ముక్క ముక్కలుగా కొట్టాడు. కాబట్టి ఆ గండ్రగొడ్డలు పట్టుకుంటాడు. కాబట్టి కృపానిధి భీమ పరసుహస్తశ్చ మృగపాణి. వేదమే ఆయన చేతిలో మృగముగా నిలబడింది ఒకప్పుడు. కాదు కాదు, దారుకావనంలో ఋషులు ఆభిచారిక హోమం చేసి మృగాన్ని ప్రయోగిస్తే నన్నేం చెయ్యలేవని పట్టుకున్నవాడు. కాదు కాదు, చంచలమైనటువంటి మనస్సుల్ని నిలుపుదల చేసి నిలబెట్టగలిగిన వాడు. శరణాగతి చేస్తే తన పాదముల దగ్గర తాను నిలబెడతాడు. కాబట్టి భీమ పరశుహస్తశ్చ మృగపాణి జటాధర, పెద్ద పెద్ద జటలున్నవాడు. అంత జటలు కట్టింది జుత్తంటే బయట ఆనందం, లోపల ఉంది ఆనందం అంతా అని తనలో తాను రమిస్తూ ఉండిపోయిన కారణం చేత, గంగాధరుడైన కారణం చేత ఆ తడి చేత జటలు కట్టినవాడు. ఆనందము బయట వెతికితే దొరకదు, నీలోకి నువ్వు వెళితే దొరికేదే నిజమైన ఆనందము. ఆనందమంతా ఇక్కడే ఉంది, నువ్వు బయట తిరిగినంతసేపు దొరకదు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని నిరూపించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి జటలా జటలు. కాబట్టి భీమ పరసుహస్తశ్చ మృగపాణి జటాధర కైలాసవాసి, కైలాసమునందు ఉంటాడు. కైలాసమునందు ఉండడం అంటే మీకు చెప్పే కేలి జరిగిన ప్రదేశం కైలాసం. అయ్యవారు తాండవం, అమ్మవారు లాస్యం. అంటే ప్రతి చోట కదలికలు భావము ఎక్కడుంటాయో అక్కడే కైలాసం. ఇప్పుడు నేను చెప్తున్నప్పుడు నాలో సంతోషం, వ్రాసుకుంటున్నప్పుడు మీలో సంతోషం. మీరు ఇలా కదులుతున్నారు, నేను ఇలా కదులుతున్నాను. ఈ కదలికలన్నీ శివుడు, భావాలన్నీ అమ్మవారు. కాబట్టి అది కైలాసం. కైలాసవాసి కవచి. కవచి అంటే రక్షణ కొరకు కట్టుకుంటారు కవచాన్ని. పరమేశ్వరుడికి కవచం ఏమిటో తెలుసా అండి? స్వతంత్ర్యత.
ఆయన ఆజ్ఞాపిస్తే ఏదైనా ఆగిపోవలసిందే. అందుకే శ్రీకాళహస్తిలో నవగ్రహాల్ని కవచంగా కట్టుకుంటాడు ఆయన. కవచమే నవగ్రహాలైతే ఇంకా కవచం కట్టుకున్న వాడు అవసరమైతే విప్పి విసిరాకులు పారేస్తాడు, కావాలంటే కట్టుకుంటాడు. కవచం నవగ్రహాలు ఆయనకు ఆభరణం. పరమేశ్వరుణ్ణి నమ్ముకున్నవాడు ఎవడున్నాడో వాడు గుండె బాదుకుంటూ నేల మీద పడి దొర్లి ఏడ్చి యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఎడం భుజం మీద ఉత్తరీయం వేసుకుని తిరగవలసిన అధికారము పోగొట్టుకోకుండా పరమేశ్వరుడు కాపాడి రక్షిస్తాడు. ఆయన భార్యని బిడ్డల్ని సంతతము రక్షణ చేస్తాడు. అంతటి మహోదారుడు. కాబట్టి మహానుభావుడు కవచి, నవగ్రహములు కూడా ఆయన ముందు సరిపోవు. అంతటి స్వతంత్రుడు, ఎంతటి కర్మ ఫలితం చేస్తున్నా ఆపగలిగిన వాడు, అనుకుంటే ఇవ్వగలిగిన వాడు. కాబట్టి కవచి కఠోర, ఆయన కాని ఒక నిర్ణయం చేశాడో, వీడు ధర్మం తప్పాడో, వీడిని నేను ఇలా హింస పెడతానన్నాడో వద్దని ఆపగలిగిన వాడు లేడు. అందుకని ప్రళయకాల రుద్రుడు. కాబట్టి కఠోర త్రిపురాంతక. ఆయన ఆ త్రిపురాసురులు అనేటటువంటి ముగ్గురు రాక్షసుల బంగారు పట్టణం, వెండి పట్టణం, ఇనప పట్టణంలో అంతరిక్షంలో తిరుగుతూ 1000 సంవత్సరములకు ఒకసారి పుష్కలావర్తక మేఘములు కురుస్తుండగా, పుష్యమీ నక్షత్రంలో చంద్రుడుండగా, ఇత పూర్వం లేని రథం మీద దేవతా సార్వభౌముడైనటువంటి వాడెక్కి పర్వతాన్ని ఇంతకుముందు లేని ధనస్సు పట్టుకుని ధనుర్వేదంలో లేని బాణాన్ని ప్రయోగిస్తే ఒకే ఒక బాణం చేత 3 పురములు కాలిపోయాలని బ్రహ్మగారి దగ్గర వాళ్ళు వరం పొందితే మహానుభావుడైనటువంటి శంకరుడు బ్రహ్మాండములన్నింటినీ రథంగా చేసుకుని, 4 వేదములను చక్రాలుగా చేసుకుని, ఆ 4 వేదాలను గుర్రాలుగా చేసుకుని, సూర్యచంద్రుల్ని చక్రాలుగా చేసుకుని, వాటి కళల్ని ఆయుధంగా చేసుకుని, ప్రణవాన్ని కొరడాగా చేసుకుని, చతుర్ముఖ బ్రహ్మగారిని సారథిగా చేసుకుని, మేరు పర్వతాన్ని ధనస్సుగా పట్టుకుని, నారాయణుణ్ణి బాణంగా సంధించి, ఆదిశేషుణ్ణి అల్లెత్రాడుగా పట్టుకుని ఒక్కసారి బాణప్రయోగం చేస్తే త్రిపురములు దగ్ధమైపోయాయి. అటువంటి స్థితి కలిగినటువంటి వాడు కాబట్టి త్రిపురాంతక. వృషాంకో, ధర్మమును వృషభంగా చేసుకుని దాని మీద ఎక్కి ప్రయాణం చేసేవాడు, ధర్మమునందు అనురక్తి కలిగించేవాడు, ధర్మమునందు ఊచి రక్షించేవాడు. కాబట్టి వృషాంకో వృషభారూఢో, ఆయన పతాకము వృషభమే, ఆయన వాహనము వృషభమే. కాబట్టి ధర్మమునందు ఎంత ప్రీతి కలిగిన వాడో ఈ విషయం మనకి నిరూపణం చేస్తుంది. జయమన్నది దేని వల్ల కలుగుతుంది? ధర్మము వలననే. పతాకం ఎగరేశారు అంటే దాని గుర్తు ఏమిటంటే జయపతాక అంటారు. నీకు జీవితంలో ఏదైనా వనగూడేది ధర్మం వల్లే. అధర్మం వల్ల నువ్వు పొందినట్లు కనపడినా అది నీకు నిలబడేది కాదు, జారిపోతుంది. నీ కంట నీరు కారేటట్టు చేసి వెళ్ళిపోతుంది. ధార్మికంగా నువ్వు ఆర్జన చేసినది, ధార్మికంగా నువ్వు ప్రవర్తించినది నీకు కోటి రెట్లయి నువ్వు సంతోషంగా ఉండడానికి కారణమవుతుందని నిరూపిస్తాడు ధర్మపతాకతో. కాబట్టి వృషాంకో వృషభారూఢో భస్మోద్ధూళిత విగ్రహ, సమస్త ఐశ్వర్యము భస్మయే అని, ఇంకా భస్మ ఇంకొకటి కాదు, అదే శాశ్వతం అని ఆ భస్మ రాసుకుంటాడు. కాదు కాదు, మళ్లీ పునరుత్పత్తి చేయడానికి, సృష్టి చేయడానికి వీలుగా ఈ బ్రహ్మాండములన్నింటినీ లయం చేసేసిన తరువాత ఆ లయమైపోయిన బ్రహ్మాండములలో మళ్లీ ఉత్పత్తి చేయడానికి కావలసినటువంటి శక్తి కణములను అందులోంచి తీసి తన ఒంటికి అలది పునర్నిర్మాణ శక్తికి తగినటువంటి వ్యూహంతో కూడిన కణములను తన ఒంటి అందు భద్రపరిచిన వాడు. కాబట్టి ఆయనకి భస్మోద్ధూళిత విగ్రహ సామప్రియ. సామవేదంతో గానం చేస్తే ఎంతో సంతోషాన్ని పొందేటటువంటి వాడు. ఆయనే సామవేద స్వరూపంతో ఉంటారు కాబట్టి. సామప్రియ వృషాంకో వృషభారూఢో భస్మోద్ధూళిత విగ్రహ సామప్రియ స్వరమయ. ఆయనే ఓంకార రూపుడైన వాడు, ప్రణవ రూపమైన వాడు, అకార ఉకార మకార స్వరూపములు, సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, ముగ్గురు ఏ పరబ్రహ్మ నుండి వస్తారో అటువంటి పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి వాడు, మూడు చెయ్యగలిగినటువంటి వాడు, ముగ్గురిగా కనపడేవాడు, జ్ఞానమిచ్చి ఒకటైన వాడు. కాబట్టి సామప్రియ స్వరమయ త్రయీము. త్రయీ త్రయీ అంటే వేదము మూడుగా చెప్పబడుతుంది. మూడుగా చెప్పబడే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము అనేటటువంటి మూడు వేదములుగా లోకంలో ప్రవర్తించేటటువంటి వాడు. ఆ మూడు వేదముల చేత మనశ్శాంతిని, దేవతాస్తోత్రములను, యజ్ అంటే ఆరాధించేటటువంటి విధానాన్ని లోకానికిచ్చి తన అనుగ్రహాన్ని పొంది లోకులందరూ సుఖించేటటువంటి మార్గాన్ని సుగమం చేసినటువంటి వాడు. కాబట్టి త్రయీ మూర్తి అనీశ్వర. ఆయన త్రయీమూర్తి, మూడు తానే కనబడేటటువంటి వాడు, వేదములు మూడు తానైన వాడు త్రయీమూర్తి అనీశ్వర. ఆయన తన మీద ఇంకొక ప్రభువు లేనివాడు, తానే చిట్ట చివరి ప్రభు అయినవాడు. కాబట్టి ఈ బ్రహ్మాండ నిర్వహణ యందు ఎవరెవరిని నియోగించాడో వాళ్ళందరినీ చిట్ట చివరికి తనలోకి తీసేసుకుంటాడు. అందుకే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో తెలుసా అండి స్థితి. ఎంత గొప్ప సృష్టి అయినా పిల్లవాడు ఎక్కడి నుంచి పుట్టాలి? పిల్లవాడు ఎవరికి పుట్టాలి? ఆడవారికే పుట్టాలి. పరమేశ్వరుడు పురుషుడు కాబట్టి ఆయనకి బిడ్డడు పుట్టడు. కాబట్టి ఇప్పుడు ఎవరికి పుట్టాలి? బ్రహ్మగారు సృష్టి చేయడానికి ఆడవారికే పుట్టాలి. ఆడవారు ఎవరు? నారాయణ నారాయణి, రుద్ర రుద్రాణి పార్వతీ పరమేశ్వరులు, శంభు శాంభవి పార్వతీ పరమేశ్వరులు, హంస హంసిని పార్వతీ పరమేశ్వరులు, శివ శివాని పార్వతీ పరమేశ్వరులు, వైష్ణవి విష్ణు వైష్ణవి భార్యాభర్తలు కారు. విష్ణు వైష్ణవి అన్నా చెల్లెళ్ళు, నారాయణ నారాయణి అన్నా చెల్లెళ్ళు. ఆయన నలుపు, అమ్మవారు నలుపు, పార్వతీదేవి, ఇద్దరిది అలంకార ప్రియత్వం. అందుకే నారాయణ పుంస్వరూపం, పుంస్వరూపంలో ఉన్న నారాయణ స్త్రీగా మారిపోతే నారాయణి పార్వతీదేవి. అందుకే ఇద్దరు స్థితికారులు, ఇద్దరు రాక్షస సంహారం చేస్తారు. అందుకే ఆయన పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటాడు. నేను ధర్మం కోసం, రాక్షస సంహారం కోసం నన్ను ఒక కంటి నా మాంసనేత్రంతో చూడాలనుకున్న వాళ్ళ కోసం అవతారం స్వీకరిస్తానంటాడు. ఆవిడ కూడా అదే అంటుంది దేవీ భాగవతంలో, యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ తదా తేషాంచ రక్షార్థం దేహం సంధారయామ్యహం. నన్ను చూడాలి ఇలా అనుకున్న వాళ్ళ కోసం, ధర్మం రక్షించడం కోసం, రాక్షస సంహారం కోసం అవతారం స్వీకరిస్తానంటుంది. అందుకని అష్టాదశ భుజాదేవి సహస్ర భుజమండిత, 18,000 అనేక భుజాలతో ఆవిడ ఆవిర్భవిస్తుంది, విష్ణు ఆవిర్భవిస్తారు. పుంస్వరూపం విష్ణువు, విష్ణువు యొక్క స్త్రీ స్వరూపం నారాయణి అమ్మవారు. ఆ నారాయణి పరమశివుని యొక్క భార్య. ఇప్పుడు వీళ్ళిద్దరికీ నాభికమలంలోంచి బ్రహ్మగారు కొడుకు. ఆ కొడుకు బ్రహ్మగారు నారాయణిలోకి వెళ్ళిపోతాడు. నారాయణి పరమశివుడి సగంలోకి వెళ్ళిపోతుంది. ఈ పరమశివుడు ప్రళయతాండవం చేసి బ్రహ్మాండములన్నింటినీ లయం చేసి ఆఖరణ తానొక్కడే మిగిలిపోతాడు. అప్పుడు సమస్తాన్ని తనలోకి తీసుకోగలిగిన శక్తి గలవాడై ఒక్కడై మేకలు వేయింజన్నలు భాసురముగనొక్క కోతి పర్వం బెక్కున్, ఆ కోతులు వేయింజన్నలు కోకోయని కొంకి నక్క కోయని కూషన్ అంటారు జానపదులు. ఒక్కడుగా మిగిలిపోతాడు. అలా మిగిలిపోగలిగిన వాడు తన పైన ఉండేవాడు లేనివాడు కాబట్టి అనీశ్వర. వృషాంకో వృషభారూఢో భస్మోద్ధూళిత విగ్రహ సామప్రియ స్వరమయత్రయీమూర్తిరనీశ్వర సర్వజ్ఞ. ఆయనకి తెలియందేం లేదు. ఆయన ఓ పుస్తకం పట్టుకుని మళ్ళీ చూసి చెప్తాననక్కర్లేదు. సర్వజ్ఞ. అనుశాసనిక పర్వంలో పార్వతీదేవి ఎన్ని ప్రశ్నలు వేసిందో ఆయన్ని. నాలుగు ముఖాలు ఎందుకు వచ్చాయి, నాలుగు నాలుగు దిక్కులు ఎందుకు చూశాయి, పతివ్రతా ధర్మం అంటే ఏమిటి, గృహస్థ ఎలా ఉండాలి, బ్రహ్మచారి ఎలా ఉండాలి, ఎన్ని ప్రశ్నలు అడిగిందో సమస్త ధర్మ నిరూపణం చేశాడు ఆయన. కాబట్టి సర్వజ్ఞ, మన మనసులో అనుకుంటున్నవి కూడా తాను గ్రహించగలడు. పరమాత్మ చ, ఆయనని అందరూ పొందవలసిందే తప్ప ఆయన పొందడానికి ఇంకొకడు లేనివాడు. అంతటా ఆయనే ఉండి అంతటా తానయ్యున్నవాడు పరమాత్మ స్వరూపుడు. కాబట్టి సర్వజ్ఞ పరమాత్మ చ సోమ సూర్య అగ్నిలోచన. సూర్యుడు చంద్రుడు అగ్నిహోత్రము మూడు కన్నులైనవాడు. ఈ మూడిటి చేత లోకాలన్నింటినీ నిలబెడుతున్నవాడు, అన్నం పెడుతున్నవాడు, పెరగడానికి కారణమవుతున్నవాడు, కాలమునందు పడగొడుతున్నవాడు, సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త. కాబట్టి మూడు మూడు నేత్రములుగా పెట్టుకుని లోకములను చూస్తున్నవాడు. కాదు కాదు, ఆయన మూడు కన్నులు దాటి ఆ మూడు కన్నుల వాడికి తెలియకుండా నువ్వేవీ చేయలేవు. ఎందుకనంటావేమో, నువ్వు చేసేది ఎంతకాలం, నీ ఒంట్లో వేడున్నంతకాలమే. నీ ఒంట్లో వేడి చల్లారిపోయింది, ఒళ్ళు చల్లబడిపోయింది, నువ్వు చేసేది ఏం లేదు. నీ ఒంట్లో వేడి ఆయనే అయ్యున్నాడు అగ్నిహోత్రం. అది ఎంత వేడైనా సరే ఆ వేడి ఆయనే అయినప్పుడు నువ్వేం చేస్తున్నావో ఆయనకి తెలుసు. పగలు చేస్తే సూర్యుడిగా చూస్తాడు, రాత్రి చేస్తే చంద్రుడిగా చూస్తాడు, మనసుతో చేస్తే లోపల అగ్నిగా చూస్తాడు. కాబట్టి పరమాత్మ సోమసూర్య అగ్నిలోచన హవిహి సమస్త యజ్ఞములు చేయడానికి కావలసిన సంభారములు ఆయనగానే వస్తాయి. అందుకని పూరోడాశాశ్చమే మాషాశ్చమే తిలాశ్చమే ముద్గాశ్చమే కల్వాశ్చమే అని రుద్రం ఆయన్ని స్తోత్రం చేస్తుంది వేదం. ఆయనే సమస్తమై ఉంటాడు. యజ్ఞము చెయ్యడానికి కావలసిన సమస్త సంభారముల రూపము ఆయనే. యజ్ఞమయ యజ్ఞస్వరూపంగా ఉండి శుభములనిచ్చేవాడు కూడా యజ్ఞానికి ఫలితంగా శివుడే. కాబట్టి హవిర్యజ్ఞమయ సోమః. సోమః అంటే స ఉమః, సాంబ సదాశివ సాంబ సదాశివ సాంబ సదాశివ సా అంబ శివ అంటాం. స ఉమ అంటే ఎప్పుడూ పార్వతీదేవితో కలిసి ఉంటాడు తప్ప అసలు ఒక్కడే ఉండడం అన్నది ఉండదు. ఎప్పుడూ అమ్మవారితో కలిసి ఉండి తల్లిదండ్రులుగా లోకములను కటాక్షించేవాడు. కాబట్టి సోమః పంచవక్త్ర, ఐదు తలలు కలిగిన వాడు. సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని పై తలతో మోక్షం ఇస్తూ ఉంటాడు. కాబట్టి నాలుగు తలలతో నాలుగు కార్యములను చక్కబెడుతూ ఉంటాడు. నిలబెట్టి సృష్టి స్థితి లయ తిరోధానము అనుగ్రహము అనబడేటటువంటి ఐదు కార్యములను ఐదు ముఖములతో చేయగలిగిన దక్షుడు. ఆయన ముఖములను దాటి నువ్వు చేయగలిగిన దేహం ఉండదు. కాబట్టి పంచవక్త్ర సదాశివ. ఎప్పుడు ఆయన కష్టపెట్టినట్టు ఉంటాడు, కానీ కష్టపెట్టి నీ పాపాన్ని తీస్తాడు, సుఖం ఇస్తాడు, సంతోషంతో సుఖం ఇస్తాడు. కాబట్టి ఆయన ఏది చేసినా నిజంగా ఆయన కోపం ఉన్నవాడు కాడు, నిజంగా ఆయన ఎత్తుపల్లాలు ఒడిదుడుకులు ద్వంద్వాలు ఉన్నవాడు కాడు. తాను ఎప్పుడూ మంగళప్రదుడై ఉంటాడు. కాబట్టి పంచవక్త్ర సదాశివ విశ్వేశ్వరో, ఈ విశ్వమునకంతటికి ఆయన ఈశ్వరుడు ప్రభు. కాబట్టి నేను మీతో మనవి చేశాను, ఇది చేసిన వాడొకడు, ఇదొకటి లోకంలో. ఈ మైకు చేసిన వాడు మైకులో ఉండడు, ఈ బల్ల చేసిన వాడు బల్లలో ఉండడు, పరుపు చేసిన వాడు పరుపులో ఉండడు. కానీ విశ్వము చేసిన వాడు విశ్వమునందే ఉంటాడు. విశ్వముగా కనపడుతూ ఉంటాడు నామరూపాలుగా, కానీ ఉన్నది ఆయన ఒక్కటే. చెవికుండలములు, ఉంగరములు, గొలుసులు, వడ్డాణములు, కేయూరములు, కంకణములు, మంజీరములు అని ఇన్నిగా కనపడుతుంది బంగారం. కానీ ఉన్నది బంగారం ఒక్కటే. బంగారమే ఇన్నిగా మారినట్టు విశ్వముగా మారినది విశ్వనాథుడు ఒక్కడే, విశ్వముగా మారినది విశ్వేశ్వరుడు ఒక్కడే. విశ్వేశ్వరుడు కనపడక విశ్వం ఒకటే కనపడుతుంటే కాశీ వెళ్ళు, ఇదంతగా మారిన ఒక్కడు లింగస్వరూపి అయి కనపడతాడు. కాబట్టి విశ్వేశ్వరో వీరభద్రో, నిన్నను విన్నారు కదా, దక్ష ప్రజాపతి దేహ సంబంధాన్ని దృష్టిలో పెట్టుకుని నాకు అల్లుడు అనుకున్నాడు, పిచ్చాడు పరమశివుడు అల్లుడు, నేను వచ్చినప్పుడు లేవద్దా, నాకు నమస్కారం చెయ్యొద్దా అనుకున్నాడు. అనుకుంటే ఒక్కసారి ఆ జటని ఒక దాన్ని పెరికి క్షమాచక్ర మధ్యంబునం భూమి మధ్యలో కొట్టాడు. కొట్టేటప్పటికి అభ్రం లిహాదభ్ర విభ్రమ భ్రభ్రమ కృన్నీల దీర్ఘ శరీరమమర ప్రజ్వలద్వార దీప్త జ్వాలికా జయ జజ్వల్యమాన కేశములు మెరయ జండ దిగ్వీదండ శుంఠాపదోద్దండ సహస్ర ద్యుతి హేతి సంఘమొప్ప. మహానుభావుడు ఒక్కసారి వీరభద్రుడు ఒక్క జటని కొడితేనే అంతటి మహానుభావుడు పుట్టాడు. ఇంకా ఆయనకే కోపం వస్తే ఎంతమంది రుద్రులు పుట్టేస్తారో, అంతటి శక్తివంతుడు. కాబట్టి వీరభద్రుడు ఆయన అంశగా జన్మించినవాడు, అలా జన్మింపచేసినవాడు. కాబట్టి విశ్వేశ్వరో వీరభద్రో గణనాథ. గణములు అంటే కూటములు, కూటములంటే నా ఉద్దేశంలో సమూహములు అని. కాబట్టి గణములు అంటే ఏదో పశుగణము, దేవతాగణము, పురుషగణము, స్త్రీగణము, జనగణము, ఇలా గణములు అంటే సమూహములు. కుక్కలన్నీ ఓ చోట పెట్టాను అనుకోండి శునక గణము. మీకు తేలిగ్గా అర్థం అవ్వాలంటే పిల్లులన్నింటినీ ఓ చోట పెట్టాను మార్జాల గణము, భక్తులందరినీ ఓ చోట పెట్టాను భక్త గణము. మీరు గణములు గణములు ఎన్ని సమూహాలు పిలవండి, ఎన్ని సమూహాలకి అధ్యక్షము నాయకుడు ఆయనే. కాబట్టి గణనాథ ప్రజాపతి, రుద్రులతో సహా అందరికీ ఆయనే సృష్టికర్త. కాబట్టి విశ్వేశ్వరో వీరభద్రో గణనాథ ప్రజాపతి హిరణ్యరేత. షణ్ముఖోత్పత్తి ఎందు ఆయన నుంచి స్ఖలనమైన వీర్యము బంగారమైంది. కాబట్టి తృణవృక్షలతాగోమం సర్వం భవతి కాంచనం అంటారు వాల్మీకి మహర్షి. ఆ బంగారు రంగులో మెరిసిపోయి కాదు కాదు, హిరణ్య గర్భుడై ఈ బ్రహ్మాండములన్నింటినీ బంగారు గుడ్డుగా పుట్టించిన వాడు ఆయనే. కాబట్టి హిరణ్యరేత దుర్ధర్షో, ఆయనే పరాక్రమించి అడుగు ముందుకేసి యుద్ధానికి వచ్చాడా, ఆయన ముందు నిలబడగలిగిన వాడు లేడు. లోకములనే లయం చేస్తాడు, బ్రహ్మాండాలన్నింటినీ మింగేయగలడు, అంతటి శక్తివంతుడు. కాబట్టి దుర్ధర్షో. కాబట్టి విశ్వేశ్వరో వీరభద్రో గణనాథ ప్రజాపతి హిరణ్యరేత దుర్ధర్షో గిరిశో గిరీశో అనఘ. గిరిశో అంటే పర్వతమునందు శయనించి ఉంటాడు, కైలాస పర్వతం మీద పడుకుంటాడు. కాదు కాదు, హృదయ గుహ యందు ఎప్పుడూ ఉంటాడు. గిరీశో కొండకి అధినాయకత్వం వహించి ఉంటాడు. అంటే ఎత్తుగా ఉన్నది, ఊర్ధ్వముఖ చలనం చేసి వెళ్ళవలసింది. కైలాస పర్వతం మీద ఆయన అధికారమును కలిగి ఉంటాడు.